మటన్ ఫ్రై చేస్తున్నాం. మన కుక్కర్లో మటన్ 6 విజిల్స్ ఉడకబెట్టుకున్నాం. దాన్ని తీసి ముందు ఆనియన్స్ వేగిన తర్వాత మటన్ వేసి బాగా వేగాక పచ్చిమిర్చి కూడా వేసి అంతా బాగా వేగాలి. వేగిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పేస్ట్, కాజు పేస్ట్ వేసి బాగా వేగాక లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. అప్పుడు మటన్ ఫ్రై రెడీ అవుతుంది. మటన్ ఫ్రై రెడీ. ఫస్ట్ కుక్కర్లో మటన్ 6 విజిల్స్ ఉడకపెట్టుకున్నాం. కొంచెం ఆయిల్ వేసి మటన్ బాగా వేపుకున్నాం. వేగిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి బాగా వేపుకున్న తర్వాత మటన్ ఫ్రై రెడీ అయింది. ఇందులో కొంచెం కొబ్బరి పేస్ట్, కాజు పేస్ట్ కూడా వేస్తాం. లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. Mutton fry ready. వంకాయ ఆలు కర్రీ చేస్తాం. ముందు ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత వంకాయ ఆలు కర్రీ చేస్తాం. ముందు ఆయిల్ వేసుకుని అందులో ఎండ్రాయిలు వేగిన తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత వంకాయ ఆలు వేస్తాం. అది బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసాం. బాగా దగ్గరికి వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసా. అది దగ్గర ఉడికిపోయింది. వంకాయ ఆలు కర్రీ రెడీ.